ఈ అమ్మాయిని బయట పెట్టారండి కిడ్నాప్ అయిన అమ్మాయి కదా తీసుకెళ్ళి గదిలో పెట్టండి హీరోయిన్ బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తుంది బాబా ఆ డీర్ ఆర్టిస్ట్ ఇప్పుడు నేను సీన్ చెప్తాను మీరు అందరూ యాక్ట్ చేయాలి హలో సీన్ నువ్వు చెప్పడం కాదు మేము చెప్తాం ఎందుకంటే అతని పేరే సీన్ రావరాదు జస్ట్ దర్శక పర్యవేక్షణ చేస్తే చాలు అనా ఆ కృష్ణమూర్తి ఫోన్ చేయన్నా ఇంతకీ ఆ క్యారెక్టర్ ఎవరు పిల్లనా అండ్రా ఆర్టిస్ట్ ఎవరు బెంగళూరు వాళ్ళే ఎందుకయ్య పరభాష పెడతారు రమ్యం రేషన్ ఎక్కువ తెలుసు కదా అడ్వాన్స్ ఇచ్చేసాం కదరా అడ్వాన్స్ ఇచ్చారు కదా ఏడవండి మేము తెలుసు నువ్వే అడుగు ఇంతకీ ఆ క్యారెక్టర్ ఎప్పుడు అదే తెలిస్తే డ్రామా ఎప్పుడో క్లోజ్ చేసేవాళ్ళు చివరిలో వస్తాడు లేరా అని మాట్లాడు హలో హలో నేను షేర్ ఖాన్ కట్ కట్ ఏంట్రా నేను ఇంకా యాక్షన్ చెప్పలేదు ఫోన్ నీ అబ్బా ఆడి ఇప్పుడే లైన్ లోకి వచ్చాడరా మధ్యలో ఫోన్ లాగేసుకుంటా ఆడ మళ్ళీ వస్తాడా ఫోన్ చేసే బాయ్ ఆ కృష్ణమూర్తి నేను కళాంజలి మాట్లాడుతున్నాను చూడు మందులో సరిగ్గా విని ఉండవు నీ కూతురు నా దగ్గర ఉంది నాకు అర్జెంటుగా కోటి రూపాయలు కావాలి ఫోన్ కట్ చేసాడు కట్ చేయడా మరి నువ్వు మాట్లాడింది విలంలా ఉందా నౌకర్లా ఉంది వాడు కాలు పట్టుకుని ఉంది పెట్టాడా మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్నా అది నేను డైరెక్టర్ కాసేపు మీరు రిలాక్స్ అవ్వండి వెళ్ళండి ఓకే అనా కాదు ఆ కాకాడ ఫైన్ ఫైనాన్సర్ అండి సినిమా కదా వాడిని అవసరం బావా సినిమా చేద్దాం అనుకుంటున్నాను కథలో చిన్న కరెక్షన్ బావా ఏంట్రా అలా లేకుండా మీరందరూ బాగా టెన్షన్ లో ఉండగా హీరోయిన్ ఆ ఎపిసోడ్ అయిపోయింది రావరాదు అయితే చిన్న ట్విస్ట్ చంపకుండా చెప్పరా హీరోయిన్ ఫాదర్ మీకు డబ్బులు ఇవ్వకుండా పోలీసులకు చెప్పి చేసాడు ఈ కథలో పోలీసులు లేరండి అయితే మీరు చాలా న్యాచురల్ గా ఫీల్ అవుతున్నారా ఈ స్టోరీని ఇస్తాను రైట్ ఇస్తాను రైట్ అయితే రండి ఇంకో షాక్ చేసేద్దాం కమా కమా సార్ ఈ రోజు కొంచెం ప్యాకప్ చెప్పేద్దామా ఏంటే ఒక్క షాటే కదా చెప్పాను కొత్త ఆర్టిస్టులు కదా రిహార్సల్స్ చేసుకుంటారురా ఓ ఐ లవ్ యూ ఫ్రెండ్స్ మీరంతా హ్యాపీగా రిహార్సల్ చేసుకోండి మ్యూజిక్ నేను సీన్ రాస్తున్నాను నన్ను డిస్టర్బ్ చేయకు మీకు విషయం చెప్తాను సార్ టైట్లు వినకుండా నేను ఏ స్టోరీ విన్ను మీ పేరేంటో చెప్పు దివాకర్ ప్రభాకర్ సుధాకర్ భోజపురి సినిమా టైటిల్ అంత పడుకుందంటాయా సరే నీ స్టోరీ ఏంటో చెప్పు నిజంగానే మీ బాబా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు ఈ కథలో కూడా కిడ్నాప్ అయినా మీరు పోలీసులకి చెప్పేస్తారని భయపడి మీతో అబద్ధం చెప్తున్నాడు అసిస్టెంట్ డైరెక్టర్ గా యాభై కథలు రాస్తున్నాను అసోసియేట్ గా డెబ్బై కథలు రాస్తున్నాను కో డైరెక్టర్ గా వంద కథలు రాశాను కానీ ఏ కథలోనూ ఇంత ట్విస్ట్ లేదయా పిచ్చి చెట్లు పెంచే వాడికి తులసి చెట్టు గురించి ఏం తెలుస్తుంది సార్ నిజం ఉప్పు లాంటిది సినిమాలో కమెడియన్ లో నాకు కళ్ళు తెరిపించావు చట్టారికి బొక్కలు లేవు సినిమాలో హీరో లాగా వెళ్ళి వాళ్ళ అంత తెలుస్తా కట్ చేసాడు నాకు వాళ్ళెల్గో డబ్బులు ఇచ్చేటట్టు లేడు కాని నేను దుబాయ్ షేక్ అమ్మేద్దాం దుబాయ్ షేక్ మాట్లాడుకో నాకు మండిపోద్ది దేనికంతా అంత మంట రావనాధం రోజూన్లో విసిపోయిన దుబాయ్ షేక్ షేక్ ఇచ్చిన షేక్ ఏ వా వా ఏమైందిరా నీ బండారం బయటపడింది బండారం ఏంట్రా నువ్వు ఆడుతున్న డ్రామా నేనే కదరా నీకు చెప్పింది అది డ్రామా కాదు నిజంగా నేను ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశావు ఇంతవరకు తెలియకుండా బాగా మేనేజ్ చేసాం కదా ఎలా తెలిసిపోయింది నన్ను ఇంకా మోసం చేయలేరు నేను ఈ అన్యాయాన్ని చూస్తూ భరించలేను చూడకపోతే కళ్ళు మూసుకొని సార్ కళ్ళు మూసుకోవడానికి నేను గాంధారిని కాదు చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో కడుపు తీసుకి కట్టుబడి తీర్పు కన్నీటికి కరిగిపోనిది తీర్పు ఇది ఆ దెయ్యమే ఇచ్చిన తీర్పు తప్పే సార్ ఈ విప్లవ జ్యోతి ఎవరు ఆపడారు కాబర్తా చూసావా చూసావా ఆ పేస్ట్ చూడరా ఆ పేస్ట్ లో ఫీలింగ్ చూడరా డే మా బామ్మర్దికి డైరెక్షన్ కంటే ఆర్టిస్ట్ డ్యామినేషన్ ఎక్కువ అని ఇందాకే చెప్పారా అవున బాధపడకండి ఆనందం రాయ్ అదవా బావా అవును బామ్మర్ది నానా పటేకర్ కంటే బేమత్సమైన నటుడు నీలో ఉన్నాడని ఇందాకే మా వాళ్ళకి చెప్పారు ఆ చెప్పొచ్చు కదా నువ్వు అందుబాటులో లేవని అనుష్క అందుబాటులో మా డ్రామా విషయంలో కూడా ఇలాగే బాధి నీలాంటి కళావాచస్పతి దొరక్క ఒక కుళ్ళిపోయిన వనస్పతి గాని పెట్టుకున్నాను మీరు దొరికారు ఆ కోరిక తీర్పెంస బావా ఎంతకే నా క్యారెక్టర్ ఏంటి బావా అమ్మాయి తండ్రి నువ్వు అంటే ఆ కష్టమూర్తి క్యారెక్టర్ బెంగళూరు రాత్రా వాడికి అడ్వాన్స్ ఇచ్చారు కదా నా బందా యాక్షన్ చేయకుండా టేకుల మీద టేకులు తింటున్నాడు రా మీరు చెప్పగా ఎందుకు సార్ నేను నమ్మకాన్ని ఉమ్ము చేయను బావా సార్ మీరు యాక్ట్ చేసేయండి సార్ నువ్వు యాక్షన్ చెప్పు యాక్స్ అది కన్న రామనాథం మాకు తల్లా మైండ్ ఫోన్ అనుకోవాలి ఏ సార్ చాలా ఫోన్ హలో కళాంజలి నేను కృష్ణమూర్తిని నిజంగానే బెంగళూరు ఆర్టిస్ట్ చేశాను నా కూతుర్ని నీ దగ్గర పెట్టుకుని కోటి రూపాయలు ఇమ్మంటున్నావు కదా రివర్స్ కూతుర్ని నువ్వే ఉంచుకుని ఖర్చులకు నాకు యాభై వేల రూపాయలు పంపించు ఫోన్ ఏంట్రా అది కన్ను సార్ చెప్పాను కదా చెప్పాను కదా మీరు సూపర్ సార్ ఫాదర్ సార్ నాకు తెలుసు బెంగళూరులో యాక్టర్ కమ్ డైరెక్టర్ వస్తా అన్నట్టు మళ్ళీ ఎప్పుడు రావాలి ఇంకెప్పుడు అది కూడా చేస్తా మీకు డబ్బులు ఇవ్వాలి కదా వచ్చి ఆ డబ్బులు దొరికినప్పుడు వస్తా బాయ్ బాయ్ నేను కదా రిహర్సల్స్ నెగ్లెక్ట్ చేయదు ఏమైనా డౌట్లు వస్తే నాకు ఫోన్ చేయండి మొబైల్ కోచింగ్ ఇస్తా అమ్మడి అమ్మ మొత్తానికి సిగరెట్ బయటపడకుండా బాగా మేనేజ్ చేసాం ఈ డబ్బా దరిద్రం వదిలిందిరా రాయ్ కృష్ణమూర్తి నేనేదైనా ఒక్కసారి చెప్తాను రే పొద్దున్నే డబ్బులు సంచులతో నువ్వు నా దగ్గరకు రావాలి లేకపోతే నీ కూతుర్ని సంపైదాన్ని ఏంటి నువ్వు విన్నది నిజమేరా సంపైదాన్ని ఏవేనమా రే వాడు కూతుర్ని కిడ్నాప్ చేసి ఉంటే వాడు నమ్మడం లేదురా దాన్ని కాలో చెయ్యో తీసేసి వాడికి పార్సిల్ పంపించాలి రాయ్ రా రాయ్ ఏ చెరా ని వాళ్ళ బాబుతో మాట్లాడి పిస్తా ఆడ డబలేవగే కదరా బాబూ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నిను మాట్లాడి ఒపిస్తా సార్ ఏమార్తా నన్ను నమ్మండి ఏరా ప్లీజ్ సార్ అరే ఫోన్ లేరా ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం నువ్వు వణరా హలో ఆహా హలో కృష్ణమూర్తి నేను కళాంజలి మాట్లాడుతున్నాను రెప్పుడు ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా నాకు అర్థమైంది ఇంకొకటికి అర్థం కావాలి నువ్వు లైన్ లో ఉండు వాడు మాట్లాడతాడు